ఎట్టకేలకు Telangana ప్రభుత్వం జెడ్పీటీసీ mptc ఆశావాహులకు శుభవార్తను చెప్పనుంది. ఈ నెలలోనే అంటే సెప్టెంబర్ నెలలోనే ఈ ఎన్నికలను నిర్వహించాలని నిర్ణయించుకుంది. ఈరోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో బీసీలకు 42% రిజర్వేషన్లను కేటాయిస్తూ చట్టం చేసింది. ఆ చట్టాన్ని గవర్నర్ గారికి పంపించడం జరిగింది. రాష్ట్రంలో 5773 mptc స్థానాలకు, 566 zptc స్థానాలకు ఎన్నికల నగారా మోగనుంది. సెప్టెంబర్ 6న ముసాయిదా ఓటర్ లిస్టును ప్రకటించనుంది. 6, 7, 8 అభ్యర్థనలను స్వీకరించనుంది. 9వ తారీఖున స్వీకరించిన అభ్యర్థనలకు పరిష్కారం చూపనుంది. 10వ తారీఖున తుది ఓటర్ లిస్టును ప్రకటించనుంది. 10 నుంచి 15 మధ్యలో ఎప్పుడైనా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావచ్చు. విడుదలైన నాటి నుంచి 10 నుంచి 15 రోజులలో ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. మొత్తంగా Telangana రాష్ట్రంలో 9 జిల్లాలలో ఈ జెడ్పీటీసీ mptc ఎలక్షన్లు జరగనుంది. కొన్ని జిల్లాలలో ద్విముఖ పోటీ, మరికొన్ని జిల్లాలలో త్రిముఖ పోటీ ఉండనుంది. మరి ముఖ్యంగా ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలలో ద్విముఖ పోటీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉండనుంది. అలాగే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మధ్యన పోటీ ఉండనుంది. 2023 అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోటీ జరిగింది. కేవలం 1.5 ఓటింగ్ షేర్తో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మొత్తంగా కాంగ్రెస్ 63, బీఆర్ఎస్ 39, ఎంఐఎం 7, బీజేపీ 8 ఎమ్మెల్యే స్థానాలను కైవసం చేసుకున్నాయి. తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ చెరో 8 స్థానాలను గెలుచుకున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలతో ప్రజల్లో దూసుకెళ్లిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల్లో కొంత డీలా పడింది వాస్తవం. వాస్తవానికి 6 గ్యారంటీలలో 13 హామీలు Telangana ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చింది. వాటిపై బాగా ఆశ పెట్టుకున్న ప్రజలు ఇప్పటివరకు ఆ 6 గ్యారంటీలలో మేజర్ గ్యారంటీలను ఇప్పటివరకు అమలు చేయలేదు. దీనిపై తీవ్ర అసంతృప్తికి Telangana ప్రజలు లోనవుతున్నారు. 2000 నుంచి 4000 వృద్ధాప్య పింఛన్ పెంచుతా అన్నారు. అలాగే వికలాంగులకు 4000 నుంచి 6000కు పెంచుతా అన్నారు. అలాగే ప్రతి మహిళలకు 2500 ఇస్తామని చెప్పారు. అలాగే కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం కూడా ఇస్తానని చెప్పి ఇప్పటివరకు ఆ హామీలు అమలు దిశగా ఒక్క అడుగు కూడా వేయకపోవడంతో Telangana ప్రజలు తీవ్ర నిరాశలో ఉన్నారు. అయితే ప్రతిపక్షం బీఆర్ఎస్ మాత్రం బాగా ప్రజలకు చేరువైంది. మరీ ముఖ్యంగా హైడ్రా, యూరియా, బనకచర్ల వంటి ప్రజా సమస్యలపై బాగా పోరాడి ప్రజలలో దూసుకెళ్ళింది. అయితే ఇప్పుడు జరగనున్న జెడ్పీటీసీ mptc ఎన్నికలలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు పోటీ పడుతున్నప్పటికీ హోరాహోరీగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే పోటీ జరగనుంది. మీరు మీ ఏరియాలో ఏ పార్టీ గెలుస్తుందో కామెంట్ ద్వారా తెలియజేయండి.